శక్తితో పరమాత్మ పుచ్చుకున్నాడు. చిట్ట చివరికి చింతామణి గృహం సహస్రార కమలం నుంచి వెలుకు వచ్చి చింతామణి గృహాంతస్థితి అయినటువంటి అమ్మవారు వచ్చి పుచ్చుకున్నారు. అర్పణలన్నీ పుచ్చుకున్నారు. అంతర్యాగమైందండి. అది ఆ సమయాచారంలో జరుగుతుంది. అది అర్చన. ఆ చేస్తున్నప్పుడు తన్ను తాను మర్చిపోయాడు. అందరూ పుచ్చుకున్నారు. జరిగింది ఎవరికి తెలుసా నేను చెప్పింది? చందవోల్లో చందోలు శాస్త్రి గారిని చెప్పారు, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు మహోదయులకి జరిగింది అంతా. అదండి సంతోష తరంగితశ. అది వాళ్ళు పూజ చేసినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు బాహ్య శ్రీచక్రం అక్కర్లేదు. బాహ్యం చేసినా లోపల చేసినా సంతోషంగా చేయాలండి. మనం పూజలు చేసేటప్పుడు పూజ చెయ్యడం వల్ల ఏదైనా సంతోషం దొరుకుతుందేమో అనుకుంటాం, కానీ పూజే సంతోషం అనుకో వచ్చింది, అది బాధ. పూజని సంతోషంగా చేస్తే దానివల్ల ఏదో అక్కర్లేదండి, పూజే సంతోషం, వాడికి ఇంకోటి కావాలా? అలా చెయ్యగలిగితే అమ్మవారు చేతిలో అందుకుంటారండి పూజను. అలాంటి వాడు పూజ అందుకుంటారు, అలాంటి వాడిని అనుగ్రహిస్తారు. ఆ మాట త్యాగరాజ స్వామి వారికి తెలుసు. అందుకంటారు తులసీ దళములతో సంతోషముగా పూజింతన్నాడు మహానుభావుడు. తులసీదళములతో పూజింతనలే, సంతోషముగా. ఒక్కొక్క తులసిదళం వేసేటప్పుడు ఆ రామచంద్రమూర్తి యొక్క భవ్యమైన స్వరూపం ఆయన యొక్క పాదాల మీద పడుతున్నట్టు అలా భావించేవారు. అందుకే మహానుభావుడు రాఘవేంద్ర శాస్త్రి గారు నాన్నగారు వెంకటప్పయ్య గారు మహాయోగి. ఆ యోగీశ్వరుడు ఉదయం కూర్చుంటే పన్నెండు వేల పంచాక్షరి జపం చేసి పార్థివలింగం చేసుకుని చేతిలో పట్టుకుని ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయేవట. అక్కడ మిగిలిన వాళ్ళు ఎదురు చూడటమే, మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలియదు ఆయన. ఆయనకి దర్శనం ఏమయ్యేది? తాను ఇక్కడ ఈ పార్థివం మీద పెట్టిన పువ్వులు కైలాసంలో శివుడి శిరస్సు మీద దర్శనం చేసి వచ్చి మళ్ళీ బాహ్యస్థితిలోకి వచ్చేవారు ఆయన ఇక్కడ. అదండి ఆరాధన. అంతేగాని నేను పూజలు దాటిపోయాను, అంతర్ముఖం అయిపోయాను, బ్రహ్మవిద్య వచ్చేసింది, ఇవన్నీ దొంగ మాటలు. వీడికి ఇది రాలేదు అది రాలేదని అర్థం. సరైన సాధన లేకుండా ఇలా ఉంటే వాళ్ళు. అలాంటి సిద్ధపురుషులు చరిత్ర. నిన్న కాక మొన్ననే ఆ తపోభూమికి వెళ్ళి ఆ విషయాలు తెలుసుకున్న అనుభూతి మీతో పంచుకున్నాను, ఇంకోటి ఏం లేదు ఇక్కడ. అందుకు అలా సంతోష తరంగితస్య, అమ్మవారిని పూజించుతూ సంతోషంతో తరంగితుడైపోవాలి. తరంగితం అనే మాట గొప్ప ఫ్రీక్వెన్సీ అండి, సరిగ్గా మాట ఫ్రీక్వెన్సీ, పౌనఃపుణ్యం, మాటి మాటికి అదే అనమాట. మాటి మాటికి పునఃపునః ముహుర్ముహు. ఇది ఇక్కడ అమ్మవారిని పూజ చేస్తూ ఆ పారవశ్యం చెందిపోతూ ఆనందం తరంగితమైపోతూ ఉంటే అలాగా నిన్ను పూజిస్తూ సంతోషంలో తరంగితుడైపోయే జంతువు. జంతువు అనే మాట ఎందుకు వాడాడు? ఈ మాట చాలా గొప్పగా వాడాడండి. జంతువు అనగానే మనం పశువులను పక్షులను చూస్తాం, అందరూ జంతువులే. జనన ధర్మం కలిగిన ప్రతివాళ్ళు జంతువే, పుట్టిన ప్రతివాడికి పేరు జంతువు, ఇది అర్థం. అంటే అర్థం ఏంటి? వాడు పుట్టుకతో వాడు జంతువే, జంతు సమానుడే. కానీ నిన్ను పూజించడం చేత గొప్పవాడయ్యాడు, అది చెప్పడం అనమాట. ఎంత జంతువైనా నిన్ను పూజిస్తూ సంతోషిస్తే వాడికి ఇంకా బంధం ఉండదు. మరి వాడికి జ్ఞానం లేదే, ఉపనిషత్తులు చదవలేదే, పర్వాలేదు, వాడికి బంధం ఉండదు. లేదండి వాడికి కూడా బంధం ఉంటుందండి అంటే వాడికి కూడా బంధం ఉంటుంది ఎలా అని అన్న మాట ఎలా అనిపిస్తుందంటే బండరాయి సముద్రంపై తేలుతుంది అన్నట్టు అనిపిస్తుంది అన్నాడు ఇక్కడ. ఇది మాట ఇక్కడ.
ఈ మాట అర్థమైందా? బండరాయి సముద్రం మీద తేలుతుందా? బండరాయి సముద్రం మీద తేలును, నీ పూజ చేసిన వానికి బంధముండును. అది నిజమైతే ఇది నిజమవుతుంది. బండరాయి సముద్రం మీద తేలదు, నీ పూజ చేసేవాడికి బంధం ఉండదు. ఇది చెప్పాడు ఇక్కడ ఒకటే మాట. ఇక్కడ నీ పూజ చేసేవాడికి బంధం ఉండదు అంటే ఢంకా బజాయించి చెప్పడం అండి. అంటే అటు సూర్యుడు ఇటు పొడిచినా నా నిర్ణయం మారదని చెప్పినట్లుగా పడమట సూర్యుడు ఉదయించినప్పటికీ ఇది మాత్రం జరిగి తీరుతుంది అని మనం అంటాం. అలాంటి మాట చెప్పడం అన్నమాట ఇక్కడ. ఏంటో చూడండి మళ్ళీ, జంతోస్తవ పద పూజన సంతోష తరంగితస్య కామాక్షి బంధో యది భవతి పునః. వాడికి మళ్ళీ బంధం కలిగిందంటే సింధోరంభస్సు బంభ్రమీతి శిల. సింధు అంటే సముద్రం, సముద్ర జలాల్లో రాయి తేలినట్టేనమ్మా నిన్ను పూజించిన వాడి బంధం కలిగిందంటే. అంటే రాయి తేలదు, నిన్ను పూజించిన వాడికి బంధం ఉండదు. అమ్మవారి పూజన చేసేవాడికి బంధం ఉండదనేది ఇందులో చేసిన అద్భుత ప్రతిపాదన. ఇంతవరకు మన శ్లోక సమీక్ష చేసుకుంటే అమ్మవారి స్వరూపం మనకి కరుణామయంగా మాత్రమే కాకుండా ఆ తల్లి శివుని యొక్క ఐశ్వర్య రూపమని, శివునికి అభిన్న అని ప్రకటిస్తూనే ఆవిడ వేద తాత్పర్య వస్తువు ఇది అని నిర్వచించలేని ఏ ఆత్మవస్తువు ఉన్నదో ఉపనిషత్తు ప్రతిపాదించిందో ఆ తత్వమే అమ్మవారు. అలాంటి బ్రహ్మ విద్యాస్వరూపుడైన అమ్మ, పంచశర శాస్త్రబోధన అన్నప్పుడు కామ విద్యాస్వరూపుడని చెప్పామే, అది బ్రహ్మ విద్యాది దేవత. ఆ బ్రహ్మ విద్యాస్వరూపుడైన అమ్మవారిని ఆశ్రయించిన వారికి మరి బంధం ఉండదు. ఇది ఇంతవరకు మూకపంచశతిలో మనం చెప్పుకున్న అద్భుతమైన భావ పరంపర. ఇకపై రాబోతున్న మూకపంచశతి శ్లోకాల్లో మనం దర్శించేది అమ్మవారి యొక్క అంగదేవతలు, ఉపాంగదేవతలు చెప్పబడతారు. వారి సాధన చేసినప్పుడే పరిపూర్ణమవుతుంది. ఇంతవరకు మనకు మంత్ర సంకేతాలు అవన్నీ ఇస్తున్నాడు, బీజాక్షరాలు కూడా ఇచ్చేస్తున్నాడు అక్కడక్కడ. పైగా ధరణిమయీం తరణిమయీం పవనమయీం, ఆ నాదం ఉన్నదే అదంతా మంత్రమయమండి. అది పరిశీలించండి. ఈం అనేది మనం అనేక మార్లు చెప్పుకున్నాం, గుప్త ప్రణవము అంటారు దాన్ని. అమ్మవారి యొక్క బీజాక్షరం ఈం, బ్రహ్మము యొక్క బీజాక్షరం ఓం, శక్తి యొక్క బీజాక్షరం ఈం. ఇది అందుకే అమ్మ సూక్తములో శ్రీ సూక్తములో ఇది చెప్పబడింది. తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే ఈం. అందుకే అమ్మ బీజాక్షరములన్నీ ఈం శక్తితోనే ఉంటుంది. హ్రీం క్లీం శ్రీం అన్నప్పుడు ఈం ఉంది అందులో. అందుకు ధరణిమయీం పవనమయీం అంటే ధరణి యందు ఉన్న ఈం, సూర్యుని యందు ఉన్న ఈం, వాయువునందు ఉన్న ఈం, జలమునందు ఉన్న ఈం. అంటే వాయువునందు జలమునందున్న శక్తి శక్తి. ఆ శక్తిని ఎవరైతే ఉపాసిస్తున్నారో వారికి వాయువులో, జలములో, సూర్యుడిలో, భూమిలో అమ్మవారు రక్షిస్తున్నారు. అమ్మవారు వీటిలో ఉన్నారన్నాక వాటిల్లోంచి అమ్మవారు రక్షిస్తారు, ఎక్కడి నుంచో రావాలా వాడికి? అందుకే అష్టమూర్తి స్వరూపముగా ఆరాధించమన్నప్పుడు ఈం బీజం అక్కడ పెట్టారండి. ధరణి మయీం అని బీజాక్షరం నిక్షిప్తం చేశాడు అక్కడ.
ఇలా ఇటువైపు బీజాక్షరములు చెప్తూనే ఇప్పుడు మనం అమ్మవారి ఆరాధనకి ఫలము ఏమిటి అంటే అతడికి మరి బంధనం అనేది ఉండదు, అతడు కైవల్యాన్ని పొందుతాడు అని ఢంకా బజాయించి మరీ చెప్పాడు. ఇప్పటి వరకు అది చెప్పి అమ్మవారి యొక్క వివిధ రూపదేవతలు అంటే ఎన్నెన్ని ఉపాస్య దేవతలు ఉన్నారో శ్రీ విద్యలో వాళ్ళందరూ వస్తారు ఇక్కడి నుంచి. అంటే మనకు ప్రయత్నం లేకుండా అన్ని రూపాలు ఒక్కొక్కటి మనం అందుకొచ్చి మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతూ ఉంటారు రేపు చూద్దురుగా.